1,00,000 రూపాయలతో పాటు తులం బంగారాన్ని కూడా ఇస్తామని ప్రజలకు మాయమాటలు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు విమర్శించారు. కూకట్‌పల్లి నియోజకవర్గంలోని కేపీహెచ్పీ బాలనగర్ మండల కార్యాలయంలో 225 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను కార్పొరేటర్లు, ఎంఆర్ఓ కలిసి పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో కేసీఆర్ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలను ప్రవేశపెట్టారని చెప్పారు. కాంగ్రెస్, బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాల్లో ఇలాంటి పథకాలు లేవని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో కేసీఆర్ ప్రభుత్వం కేవలం 1,00,000 రూపాయలే ఇస్తోందని, తాము అధికారంలోకి వస్తే అదనంగా తులం బంగారం ఇస్తామని ప్రజలను మభ్యపెట్టారన్నారు. ఇప్పటి వరకు ఆ హామీని అమలు చేయలేదని, ఆ హామీని అమలు చేయాలన్నారు. అదేవిధంగా తప్పుడు వాగ్దానాలతో అధికారాలకు వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటామని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
షాద్ ముబారక్ కూకట్‌పల్లి కాన్స్టిట్యున్సీలో 220 ఈ రోజున బాలనార్ మండలంలో కానీ కూకట్‌పల్లి మండలంలో కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే 50% ఇచ్చాం. ఇది కేసీఆర్ గారు చేసినటువంటి గొప్ప ఆలోచన. దేశంలో కూడా ఎక్కడ చేయనటువంటి గొప్ప ఆలోచనతో ఆ రోజున నిరుపేద బిడ్డలకు పెళ్లిళ్ళు చేసుకుంటే 51,000 ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేశారు. దాని తర్వాత ప్రజలు సరిపోవట్లేమంటే 71,000 చేశారు. దాని తర్వాత మళ్ళీ ఆయనంతలో ఆయనే నిర్ణయం తీసుకొని సుమారుగా 1,00,116 రూపాయలు చేసి ఆ రోజు బ్రహ్మాండమైన స్కీమ్ కళ్యాణలక్ష్మి షాద్ ముబారక్ పెట్టారు. అటువంటి స్కీము ఇక్కడ దేశంలో కాంగ్రెస్ పరిపాలించిన రాష్ట్రంలో కానీ బీజేపీ పరిపాలించిన రాష్ట్రంలో ఎక్కడ కూడా లేవు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎలక్షన్ల దగ్గరికి వచ్చినప్పుడు మేము కేసీఆర్ ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఇస్తుంది, మేము 1,00,000 కాదు ఇంకా అదనంగా తులం బంగారం ఇస్తామని చెప్పి వారు మోసం మాటలు చెప్పి ప్రజలను తప్పుదో పట్టించి అధికారం వచ్చారు. మరి ఈ రోజు వరకు కూడా వాళ్ళ కనీసం బంగారం 16 నెలలు 18 నెలలు అవుతుంది, ఈ రోజు వరకు బంగారం ఇవ్వట్లేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని, మీరు ఇచ్చిన ఆరో స్కీమ్లో ఇప్పుడు ఇదే మండల ఆఫీస్కు మీరు బంగారం ఇస్తున్నారని పోస్టర్లు అతికేశారు. ఇప్పటికీ కొన్ని ఇవ్వలేరు. 2500 ఇవ్వలేదు, 4000 స్కీమ్ 4000 రూపాయల పింఛన్లు ఇవ్వలేదు, పిల్లలకు స్కూటీలు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేకుండా ఈ రోజున ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఆడపడుచుల ఉసురు మంచిది కాదు. మీరు ఏదైతే తులం బంగారం ఇస్తున్నారో ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కూకట్‌పల్లి శాసనసభ్యునిగా మీకు మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రజలకు ఇచ్చిన హామీని 420 హామీలు ఏవైతే మీరు చెప్పారో అన్ని హామీలు నెరవేర్చాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజల పక్షా నుండి పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.